People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగన్ భార్య వైఎస్ భారతి కూడా బస్సులో ఫ్రీగా వెళ్లొచ్చు. పీతల సుజాత సెటైర్లు. దేశ విభజనకు జిన్నా, కాంగ్రెస్, మౌంట్ బాటనే కారణం. స్పెషల్ మాడ్యూల్లో ఎన్సీఈఆర్టీ. ఆగస్టు 22న ట్రంప్, పుతిన్, జెలెన్స్కీల త్రైపాక్షిక సమావేశం. రాహుల్ గాంధీ ఓట్ అధికార్ యాత్ర ప్రారంభం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంపై వైసీపీ నాయకులు చేస్తున్న విమర్శలను మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్ పీతల సుజాత తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు ఇచ్చిన కానుక స్త్రీ శక్తి పథకమని తెలిపారు. రాఖీ పండుగల ఈ స్త్రీ శక్తి పథకాన్ని కూడా మహిళలంతా చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటారని పేర్కొన్నారు. మహిళల కోసం ఇలాంటి మంచి పథకాన్ని ప్రవేశపెడితే వైసీపీ పేటీఎం బ్యాచ్ తీవ్రంగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్త్రీ శక్తి పథకంపై విమర్శలు చేయడం వైసీపీ నాయకుల దిగజారుడుతనానికి నిదర్శనమని పీతల సుజాత విమర్శించారు. వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతి కూడా జీరో ఛార్జీతో పులివెందుల నుంచి అమరావతికి రావచ్చని తెలిపారు. కానీ ఆమెకు రాష్ట్రంలోని చిరునామాతో ఉన్న ఆధార్ కార్డు లేదా గుర్తింపు కార్డు ఉండాలని పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే చంద్రబాబు హామీలు ఇచ్చిన సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని తెలిపారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేశారని పేర్కొన్నారు. ఆడబిడ్డలను వృద్ధిలోకి తీసుకురావాలన్న సిద్ధాంతమే టీడీపీ విధానమని తెలిపారు. ఆనాడు ఎన్టీఆర్ మహిళల హక్కుల కోసం అనేక సంస్కరణలు తీసుకువచ్చారని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు డ్వాక్రా అనే విత్తనం వేసి నేడు కోటి మంది మహిళలు వాళ్ళ కుటుంబాలకు ఆసరాగా నిలిచేలా చేశారని కొనియాడారు. విభజన భయానక స్మారక దినోత్సవం పేరుతో ఎన్సీఈఆర్టీ తాజాగా విడుదల చేసిన ప్రత్యేక మాడ్యూల్ దేశ విభజనకు మహమ్మద్ అలీ జిన్నా, కాంగ్రెస్, అప్పటి వైస్రాయ్ మౌంట్ బాటన్ బాధ్యులని తేల్చి చెప్పింది. విభజన తర్వాత కాంగ్రెస్ కొత్త సమస్యగా మారిందని, దేశ విదేశాంగ విధానానికి సవాలుగా మారిందని ఆవేదన వ్యక్తం చేసింది. కొన్ని దేశాలు పాకిస్తాన్కు సాయం అందిస్తూ కశ్మీర్ పేరుతో భారత్పై ఒత్తిడి పెంచేందుకు ప్రయత్నిస్తున్నాయని వివరించింది. తప్పుడు ఆలోచనల కారణంగానే దేశ విభజన జరిగిందని భారత ముస్లిం పార్టీ ముస్లిం లీగ్ 1940లో లాహోర్లో నిర్వహించిన కాన్ఫరెన్సులో దాని నాయకుడు మహమ్మద్ అలీ జిన్నా మాట్లాడుతూ హిందువులు, ముస్లింలు రెండు వేరువేరు మతాలు, సామాజిక ఆచారాలకు చెందినవారని పేర్కొంటూ మాడ్యూల్ తెలిపింది. విభజనను డిమాండ్ చేసిన జిన్నా, దానిని అంగీకరించిన కాంగ్రెస్, దానిని ఆచరించిన మౌంట్ బాటన్ బాధ్యులని తెలిపింది. ఉక్రెయిన్లో యుద్ధానికి ముగింపు పలికే అంశంపై చర్చించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇటీవల అలస్కాలో భేటీ అయ్యారు. అనంతరం త్రైపాక్షిక సమావేశం గురించి ట్రంప్, జెలెన్స్కీ ఫోన్లో మాట్లాడుకున్నారు. ఈ నేపథ్యంలో ముగ్గురు అధ్యక్షుల మధ్య త్రైపాక్షిక సమావేశం ఆగస్టు 22న ఏర్పాటు చేయాలని ట్రంప్ యోచిస్తున్నట్లు ఆ దేశ మీడియా సంస్థలు పేర్కొన్నాయి. పుతిన్తో సమావేశం అనంతరం ఈ విషయాన్ని ట్రంప్ యూరోపియన్ యూనియన్ నాయకులతో చెప్పినట్లు సమాచారం. ఇదిలా ఉంటే యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సోమవారం ట్రంప్తో భేటీ కానున్నారు. ఈ సమావేశానికి యూరోపియన్ దేశాల నాయకులను కూడా ట్రంప్ ఆహ్వానించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. జర్మన్ ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ మాట్లాడుతూ ట్రంప్, జెలెన్స్కీల మధ్య సోమవారం సమావేశం జరుగుతుందని, ఆ తర్వాత ముగ్గురు నేతల మధ్య త్రైపాక్షిక సమావేశం జరిగే అవకాశం ఉందని అన్నారు. యుద్ధం ముగింపుపై సోమవారం కీలక ప్రకటన వెలువడుతుందని భావిస్తున్నట్లు చెప్పారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఆ రాష్ట్రంలో భారీ యాత్రను మొదలుపెట్టారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఓటరు జాబితాను సవరించి పౌరుల ఓటు హక్కును దోచుకుంటున్నారని ఆరోపిస్తున్న ఆయన ఓట్ అధికార్ యాత్ర పేరుతో యాత్రను నిర్వహిస్తున్నారు. ఇవాళ ససారాం నగరం నుంచి యాత్ర ప్రారంభమైంది. ఈ యాత్ర 16 రోజుల పాటు 1300 కిలోమీటర్ల దూరం 25 జిల్లాల మీదుగా కొనసాగనుంది. వచ్చే నెల 1న పాట్నాలో నిర్వహించే భారీ సభతో యాత్ర ముగుస్తుంది. రాహుల్తో పాటు ఇండియా కూటమిలో భాగస్వాములైన ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, మూడు వామపక్ష పార్టీల నేతలు యాత్రలో పాల్గొంటారు. కాలినడకతో పాటు వాహనాల్లో ప్రయాణిస్తూ రాహుల్ యాత్రను కొనసాగిస్తున్నారు.
ఇదిలా ఉంటే ఓటు హక్కుపై ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమంలో భాగంగా శనివారం రాహుల్ గాంధీ లాపతా ఓటు పేరుతో ఎక్స్లో ఓ వీడియోను షేర్ చేశారు. ఓట్ల చోరీకి వ్యతిరేకంగా పోరాడి మన హక్కులను కాపాడుకుందామని రాహుల్ ఆ వీడియోలో పిలుపునిచ్చారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.